గృహానికి దేవాలయాలకు సైరన్ లాక్ ఉపయోగించండి సిఐ సంగమేశ్వరరావు నేటి సమాజం ఎంత అభివృద్ధి చెందుతుందో అదే విధంగా దొంగలు కూడా వాళ్ల నైపుణ్యాన్ని కొత్త కొత్త టెక్నాలజీతో ఇళ్లల్లో గుడిల్లో దొంగతనాలు చేస్తూ పోలీస్ సిబ్బందికి సవాల్ విసురుతున్నారు అని సిఐ సంగమేశ్వరరావు సత్రం పోలీస్ స్టేషన్ లో జరిగిన మీడియా సమావేశంలో తెలియజేశారు గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు మీరు ఎక్కడికైనా ప్రయాణమై వెళ్లేటప్పుడు మీ యొక్క గృహాలకు సైరన్ లాక్ వేసి ఇంట్లో ఉన్న నగదు గాని బంగారు ఆభరణాలు గాని భద్రపరచుకోవాలని తెలిపారు ఈ సైరెన్ లాక్ విలువ నాలుగు వందల రూపాయలు ఉంటుందని ఈ లాక్ ను ఇళ్లకు దేవాలయాలకు ఉపయోగించుకున్నారు పెట్టుకుని దొంగల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు ఎస్ఐ అజయ్ కుమార్ మాట్లాడుతూ దర్వారి సత్రం మండలంలోని దేవాలయాలకు గృహాలకు ఇటువంటి సైరన్ లాక్ ను ఉపయోగించుకొని పోలీసులకు సహకరించాలని తెలిపారు అట్లాగే ఇది తీసేటప్పుడు కూడా ఎట్లాంటి ఇది ఉండదు అదే ఈ ఇదే లాక్ని ఇట్లా మార్చి పెట్టిన దానివల్ల బీప్ సౌండ్ వస్తుంది అప్పుడు ఏంటంటే సైన్యం రావడానికి ఛాన్స్ ఉంది ఈ లాక్ వేసిన తర్వాత దీన్ని కదిలించినట్టయితే ఆమె సైజం వస్తూ ఉంటుంది దాన్ని లాక్ ఉన్న వైపు వేయటం వల్ల ఈ సైన్యం మొగుతుంది అట్లా కాకుండా ఇదే లాగ్నే ఆత్లో నుంచి చేయడం వల్ల ఎలాంటి సౌండ్ రాదు ఇది అబ్జర్వ్ చేసి ఇట్లా వేసుకుంటేనే మీకు దాని అనేది అవుతుంది సో లోపల స్కూల్స్ ఉంటాయి దీనికి ఇది కింద పాటు వస్తుంది దీనిలో మనం బ్యాటరీ సెట్ చేస్తాం సో టూ ఈస్ పనిచేస్తుంది టూ ఈస్ తర్వాత బ్యాటరీ ఇస్తాను ఎక్స్టానికి సో చేసినాగుతాం వచ్చి అలాగే మనకి పండగ పండగ ఎంత వాళ్ళు వాళ్ళతో వచ్చేస్తారు వచ్చే అలాంటి అప్పుడు మనకు వచ్చి మ్యాడీ చేస్తాం చేస్తే ఆగిపోతుంది ఆ ప్రతి ఒక్కరు కూడా కాస్ట్ ఫోర్ నమస్కారం అందరికీ తెలియజేసేది ఏంటంటే మనకి ప్రజెక్ట్ ఉన్న ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా దొంగతనాలు జరగడం అనేది జనరుగా జరుగుతూ ఉన్నాయి దొంగతనాలకు సంబంధించి వాటిని జరగకుండా నిరోధించడానికి ముఖ్యంగా ఈ స్మార్ట్ లాక్ అనేది ఒకటి ఒక కొత్త పరికరం అంటే మన తా తాళమే కాకపోతే దీంట్లో ఉన్న స్పెషల్ క్వాలిటీస్ని బట్టి దీన్ని స్మార్ట్ లాక్ అని చెప్పేసి అంటారు ఇది లాక్ అయ్యడం వల్ల దీన్ని ఎవరన్నా టచ్ చేసినట్లయితే వెంటనే అలారం అవ్వడము వెంటనే అలర్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది అందువల్ల ఏంటంటే జనరల్గా మనకి టెంపుల్స్ అట్లాంటివి ఉన్నాయని అంటే మనసు తాళం వేసేసి వాళ్ళు టెంపుల్ సంబంధించిన వాళ్ళు ఇంటికి వెళ్ళి పడుతున్నారనంటే ఇంకా ఆ టెంపుల్ బాధ్యత అనేది వాళ్ళకి ఎట్లాంటి ఇది ఉండదు తాళం వేసేసారు కదా అనేసి మనకి రీసెంట్గా మన మన ఈ సంవత్సరం జరిగిన దొంగతనాల్లో మన మండలంలో ఒకటే ఒకే టెంపుల్లో రెండుసార్లు జరిగింది అట్లాగే సిద్దమల్లి శివాలయంలో కూడా ఒకసారి జరగడం జరిగింది దొంగతనం అనేది ఇది ఈ లాక్ను ఉపయోగించడం వల్ల ఈ అలారం ఎప్పుడైతే పోతుందో వెంటనే చుట్టుపక్కల ఇంటి పక్కన ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ అలర్ట్ అవ్వడము దాన్ని వెంటనే వచ్చిన దొంగ కూడా ఎవరైనా వచ్చి పట్టుకుంటారేమో అని చెప్పేసి వెంటనే పారిపోవడానికి ఛాన్స్ ఉంటుంది దొంగతనం అనేది జరగకుండా ఉంటుంది అనేది ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ లాక్ గురించి మన ధర్వాసన మండలంలో ఉన్నటువంటి కొంతమంది విలేజలని అలాగే టెంపుల్కి సంబంధించి టెంపుల్ కార్యకర్తలను కూడా పిలిపించి ఒక చిన్న అవేర్నెస్ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది ఇది కేవలం ఇది ఎంతో వాల్యుబుల్ కూడా కాదు కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే ఇది దీనికి ఏంటంటే పాటు స్పేరు బ్యాటరీలు కూడా ఉంటాయి ఈ ఈ లాక్ను ఉపయోగించే పద్ధతిని బట్టి ఈ అలారం సౌండ్ అనేది వస్తుంది అలారం అనేది లేకుండా కూడా ఈ లాక్ను ఉపయోగించుకోవచ్చు అట్లాగే మన దుర్వాసం మండలంలో మరియు నా నాయబడ్డ రోజు సర్కిల్ బదిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజేసేది అంటే ఇది ఓన్లీ టెంపుల్ మాత్రమే కాదు మనం ఎప్పుడన్నా సెలవులు వచ్చినప్పుడు కానీ లేదు ఏదన్నా కార్యక్రమాలకి ఇంటికి తాళం వేసి వెళ్ళేటప్పుడు కూడా ఈ దళాన్ని ఉపయోగించుకుంటే ఎట్లాంటి దొంగతనాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాము ఇట్లాంటి మాట్లాడుకు కావాలి అని అంటే తిరుపతిలో అవైలబుల్గా ఉన్నాయి రెండు నెట్లో కూడా అందువల్ల ఏంటంటే అవైలబిలిటీని బట్టి తీసుకొచ్చుకోవచ్చు ఇది దీనివల్ల ఉపయోగమే తప్ప నుంచి నష్టం ఏమీ లేదు అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి లాక్ను ఉపయోగించమని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను